నమస్కారం. ఈ వీడియోలో వాట్సాప్ గ్రూప్ల గురించి తెలుసుకుందాం. మీరు వాట్సాప్లో ఒకేసారి ఒకరికంటే ఎక్కువ మందికి సమాచారం పంపించాలనుకుంటే మీరు వాట్సాప్ గ్రూప్లను ఉపయోగించవచ్చు. ఉదాహరణకు, మీరు మీ సంస్థ యొక్క వాట్సాప్ గ్రూప్ను తయారు చేస్తే మీ సంస్థలోని సభ్యులందరినీ మీరు ఆ గ్రూప్లోకి చేర్చవచ్చు. అప్పుడు మీరు ఈ గ్రూప్లో ఏ సమాచారాన్ని పంచుకున్నా గ్రూప్లోని ప్రతి ఒక్కరూ ఆ సమాచారాన్ని చూడగలరు మరియు వారి అభిప్రాయాలను రిప్లై రూపంలో ఇవ్వగలరు. అందరి అభిప్రాయాలను మీరు అదే గ్రూప్లో ఒకే దగ్గర చూడగలుగుతారు. మీ సంస్థకి సంబంధించి మీరు సామూహికంగా ఏదైనా అంశంపై చర్చించడానికి మరియు వారి అభిప్రాయాలను పొందడానికి మీరు ఈ గ్రూప్ను ఉపయోగించవచ్చు. వాట్సాప్లో గ్రూప్ను క్రియేట్ చేసే అంటే తయారు చేసే పద్ధతి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రూప్ను క్రియేట్ చేయడానికి పైన ఉన్న ఈ మూడు చుక్కలపై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు అనేక ఎంపికలు కనిపిస్తాయి. వాటిలో మొదటిది అయిన న్యూ గ్రూప్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీ కాంటాక్ట్ లిస్ట్ ఓపెన్ అవుతుంది. దీనిలో మీరు ఎవరెవరిని అయితే గ్రూప్లోకి జాయిన్ చేసుకోవాలనుకుంటున్నారో అంటే చేర్చుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తుల పేర్లను ఎంచుకోవచ్చు, లేదా వారి పేరును ఇక్కడ సెర్చ్ కూడా చేయొచ్చు. నేను ఇప్పుడు ఒక పేరును ఎంచుకుని దానిని గ్రూప్లోకి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు ఒకరికంటే ఎక్కువ మంది వ్యక్తులను యాడ్ చేయొచ్చు. ఒక గ్రూపులో ఉండగలిగిన గరిష్ట సభ్యుల సంఖ్య దాదాపుగా 1024 మంది. కాబట్టి మీరు ఒక గ్రూపులో కనిష్టంగా ఒక వ్యక్తిని మరియు గరిష్టంగా 1024 మందిని యాడ్ చేయొచ్చు. యాడ్ చేసిన తరువాత క్రింద ఉన్న బాణం గుర్తుపై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు గ్రూపుకు ఒక పేరును ఇవ్వాలి. మీరు మీ కుటుంబ సభ్యుల గ్రూప్ను లేదా స్నేహితుల గ్రూప్ను క్రియేట్ చేసినట్లయితే దానికి తగిన పేరును ఇవ్వచ్చు. లేదా మీరు మీ స్వయం సహాయక సంఘం యొక్క గ్రూప్ని క్రియేట్ చేసినట్లయితే ఆ సంఘానికి సంబంధించిన పేరును ఇక్కడ ఇవ్వవచ్చు. ఉదాహరణకు మీరు దానికి స్త్రీ శక్తి అని, లేదా మీ సంఘానికి ఇప్పటికే ఒక పేరు ఉన్నట్లయితే ఆ సంఘం యొక్క పేరుని ఇక్కడ ఇవ్వవచ్చు. ఇచ్చిన తర్వాత క్రింద ఈ విధంగా సెట్టింగ్స్ గుర్తు కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు రెండు ఎంపికలు కనిపిస్తాయి. మొదటిది మీరు జాయిన్ చేసిన మెంబర్స్ అంటే సభ్యులు, రెండవది అడ్మిన్స్. సాధారణంగా గ్రూప్ను తయారు చేసిన మొదటి వ్యక్తి అడ్మిన్ అవుతారు. మిగిలిన వారందరూ అంటే మీరు ఎవరెవరిని అయితే గ్రూప్లో జాయిన్ చేశారో వారందరూ కూడా మెంబర్స్ అవుతారు. గ్రూప్ మెంబర్స్కి కొన్ని ఎంపికలు ఉంటాయి. మీరు మొదటి ఎంపికను చూసినట్లయితే ఎడిట్ గ్రూప్ సెట్టింగ్స్ అని ఉంటుంది. దీనిపై క్లిక్ చేస్తే మీరు క్రియేట్ చేసిన గ్రూప్కి పేరు, ప్రొఫైల్ ఫోటో పెట్టచ్చు. ఇంకా మీరు మెసేజెస్ను పంపించే ఎంపికలకు సంబంధించి చిన్న చిన్న మార్పులు చేయొచ్చు. అంటే మీతో పాటు ఇతర గ్రూప్ మెంబర్స్ కూడా మెసేజెస్ను పంపవచ్చు. వారు కూడా ఇతర వ్యక్తులను గ్రూప్లో జాయిన్ చేసుకోవచ్చు.
కాబట్టి ఈ మూడు బటన్లను మీరు ఎనేబుల్ చేసినట్లయితే, అంటే ఆన్ చేసినట్లయితే వారు కూడా ఈ మూడు ఎంపికలను ఉపయోగించవచ్చు. ఇక ఈ వాట్సాప్ గ్రూప్లో ఎవరు చాట్ చేయొచ్చు, ఇతరులకు ఎవరు మెసేజెస్ను పంపొచ్చు అనే దానిపై గ్రూప్ అడ్మిన్కు కొంత నియంత్రణ ఉంటుంది. ఉదాహరణకు మీరు 20 లేదా 30 మంది సభ్యులతో ఒక గ్రూప్ను క్రియేట్ చేసినట్లయితే మిగిలిన సభ్యులు ఎవరు మెసేజెస్ను పంపించకుండా మీరు మాత్రమే ఆ సభ్యులకు మెసేజెస్ను పంపించగలిగేలా మీరు ఇక్కడ సెట్టింగ్లను మార్చవచ్చు. అందుకోసం గ్రూప్ పర్మిషన్స్పై క్లిక్ చేయండి. ఇక్కడ సెండ్ మెసేజెస్ ఎనేబుల్ చేయబడి ఉంది కదా, అంటే ఆన్లో ఉంది కదా, దీనిని డిజేబుల్ చేయండి, అంటే ఆఫ్ చేయండి. మీరు దీనిని డిజేబుల్ చేస్తే గ్రూప్ అడ్మిన్ తప్ప ఇంకెవ్వరూ మెసేజెస్ను పంపించడానికి అనుమతించబడరు. దీనిని ఒకసారి తనిఖీ చేద్దాం. పైన కనిపిస్తున్న ఈ బ్యాక్ యారోపై క్లిక్ చేస్తే మీ గ్రూప్లో ఇప్పటికే అక్కడ ఒక మెసేజ్ వచ్చి ఉంటుంది. దానిని ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, you changed this group settings అని ఒక మెసేజ్ ఉంది. అంటే ఇక్కడ అడ్మిన్లుగా ఉన్నవారు మాత్రమే మెసేజెస్ను పంపించడానికి అనుమతించబడతారు. ఇతర గ్రూప్ మెంబర్స్ మెసేజెస్ను చూడగలరు కానీ ఆ మెసేజెస్కు రిప్లై ఇవ్వలేరు అని అర్థం. కాబట్టి ఇలాంటి నియంత్రణను గ్రూప్ అడ్మిన్ చేయవచ్చు. అంతేకాదు, ఒక గ్రూప్లో ఒకే అడ్మిన్ ఉండవలసిన అవసరం లేదు. మీరు మీ గ్రూప్ మెంబర్స్ని కూడా గ్రూప్ అడ్మిన్లుగా చేయవచ్చు. అది ఎలాగంటే, ఇక్కడ కనిపిస్తున్న మీ గ్రూప్ యొక్క పేరు మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు గ్రూప్ మెంబర్స్ పేర్లు కనిపిస్తాయి. మీరు ఎవరిని అయితే గ్రూప్ అడ్మిన్గా చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరుపై లాంగ్ ప్రెస్ చేస్తే, అంటే పేరుపై కొద్దిసేపు నొక్కి పట్టుకుని వదిలేస్తే మేక్ గ్రూప్ అడ్మిన్ అనే ఎంపిక కనిపిస్తుంది. దీనిపై క్లిక్ చేస్తే ఇప్పుడు ఇక్కడ గ్రూప్లో ఇద్దరు గ్రూప్ అడ్మిన్లు ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఇప్పుడు ఈ వ్యక్తిని గ్రూప్ అడ్మిన్గా తొలగించాలని మీరు అనుకుంటే మళ్ళీ ఆ వ్యక్తి పేరుపై లాంగ్ ప్రెస్ చేసి ఆ వ్యక్తిని అడ్మిన్గా తొలగించవచ్చు. ఇక్కడ డిస్మిస్ యాజ్ అడ్మిన్ అని ఉంది కదా, దానిపై క్లిక్ చేస్తే వారు గ్రూప్ అడ్మిన్గా తొలగించబడతారు. ఇప్పుడు ఒకవేళ మీరు గ్రూప్లో ఉండకూడదు అనుకుంటే క్రింద కనిపిస్తున్న ఎగ్జిట్ గ్రూప్పై క్లిక్ చేస్తే మీరు గ్రూప్ నుండి తొలగించబడతారు. ఇలా ఒకసారి మీరు గ్రూప్ నుండి ఎగ్జిట్ అయితే, అంటే తొలగించబడితే, మళ్ళీ గ్రూప్లోని వేరొక మెంబర్ ఎవరైనా మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేసేంత వరకు మీరు గ్రూప్లోకి వెళ్ళలేరు. గ్రూప్లోని మెసేజెస్ని కూడా చూడలేరు. లేదా ఎవరైనా ఆ గ్రూప్కి సంబంధించిన లింక్ని మీకు పంపితే ఆ లింక్ మీద క్లిక్ చేసి మళ్ళీ మీరు గ్రూప్లో తిరిగి చేరవచ్చు. అలాగే మీరు క్రియేట్ చేసిన వాట్సాప్ గ్రూప్లో మీరు పంపిన ఇమేజెస్ లేదా వీడియోస్ని మాత్రమే కాకుండా గ్రూప్ మెంబర్స్లో ఎవరైనా పంపిన మెసేజెస్ని లేదా వీడియోస్ని కూడా గ్రూప్ అడ్మిన్ డిలీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు వాటిని వెంటనే కూడా తొలగించవచ్చు. అది ఎలాగంటే, ఉదాహరణకు మీరు ఈ ఇమేజ్పై క్లిక్ చేస్తే పైన డిలీట్ గుర్తు కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు కొన్ని ఎంపికలు కనిపిస్తాయి. డిలీట్ ఫర్ ఎవ్రీవన్ అంటే ఈ ఇమేజ్ గ్రూప్ నుండి తొలగించబడుతుంది, కాబట్టి ఎవరూ దానిని తర్వాత చూడలేరు. మీరు డిలీట్ ఫర్ ఎవ్రీవన్ పై క్లిక్ చేసినప్పుడు ఒక మెసేజ్ బాక్స్ కనిపిస్తుంది. మీ గ్రూప్లోని ఎవరో ఒక మెంబర్ పంపిన మెసేజ్ని మీరు తొలగించాలనుకుంటున్నారు కదా? మీరు నిజంగానే తొలగించాలనుకుంటున్నారా నిర్ధారించమని మెసేజ్ బాక్స్ యొక్క అర్థం. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న డిలీట్ ఫర్ ఎవ్రీవన్ మీద క్లిక్ చేస్తే అడ్మిన్ ఈ మెసేజ్ని డిలీట్ చేశారు అని చెప్పే ఒక మెసేజ్ కనిపిస్తుంది. ఎవరైతే ఆ మెసేజ్ని లేదా ఇమేజ్ని పంపించారో వారికి కూడా దానిని డిలీట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే అడ్మిన్కి కూడా దానిని డిలీట్ చేసే అవకాశం ఉంటుంది.